హాయ్ అండి, పిల్లలు ice cream అడిగినప్పుడు బయటవి కొనివ్వకుండా వాళ్ళ కోసము హెల్తీగా balamrutham తో ice cream అయితే ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. నచ్చితే వీడియో ఫుల్గా చూసి చిన్న లైక్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు balamrutham అయితే తీసుకోవాలి. హాఫ్ కప్కి నేను ఇక్కడ ఒక పావు కప్పు చక్కెరను అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ balamruthamలో మనకి చక్కెర అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చూసి అయితే వేసుకోండి. అలాగే కాచి చల్లార్చిన పాలనైతే ఒక పావు కప్పు వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే ఇలా కలిపేసుకోండి. నాకైతే హాఫ్ కప్పు వాటర్ అయితే పడ్డాయండి. సో ఇలా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా చక్కగా ఇలా కలిపేసి సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి సజ్జవాలను అయితే తీసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకోండి. సో ఇలా నానబెట్టుకొని సైడ్కి అయితే పెట్టుకోండి, మంచిగా నానిపోతాయి. ఒక గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే బాలామృతాన్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని అయితే వేసుకున్నానండి. సో ఇలా వాటర్ మరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న బాలామృతాన్ని అయితే వేసేసుకొని మీడియం హీట్లోనే కంటిన్యూస్గా కలిపేసుకోవాలండి. కలపడం ఆపేస్తే ఇది అడుగంటేస్తుంది. సో ఇలా కొంచెం చిక్కబడేంత వరకు కలుపుకొని పక్కనైతే పెట్టి చల్లార్చుకోండి. సో మనం ముందుగా నానబెట్టుకున్న సజ్జవాలు కూడా నానిపోయాయి కాబట్టి ఇలా ఐస్ మౌల్స్లోనైతే సజ్జవాలు వేసేసుకుంటున్నాను. సో ఇవన్నది ఆప్షనల్ అండి, మనకి చలవ చేస్తుంది కాబట్టి వేసుకుంటున్నాను. తర్వాత బాలామృతాన్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నానండి, మీరు దీన్ని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నిట్లో వేసుకొని క్యాప్స్ పెట్టేసి ఓవర్ నైట్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే మన ice cream అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా balamruthamతో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. Thank you.